ఒకరోజు ఉదయము అడవిలో ఒక నక్క ఒక పిల్లిని కలిసింది. వారు ఒక పెద్ద చెట్టు కింద ఆగి మాట్లాడుకుంటున్నారు పిల్లలు.
శుభోదయం పిల్లి, ఈరోజు ఎలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను, ధన్యవాదాలు. ఎంత అందమైన రోజు కదా!
అవును, నిజమే. ఈ రోజు నేను చాలా గర్వంగా ఉన్నాను. చూడు, నాకు ప్రమాదం వచ్చినప్పుడు తప్పించుకునే 1000 చిట్కాలు తెలుసు. ఎవ్వరూ నన్ను పట్టుకోలేరు.
1000 చిట్కాలా? వావ్! నాకు ఒక్కటే తెలుసు. ఒక్కటేనా?
పాపం పిల్లి. వేటగాళ్ళు కుక్కలతో వస్తే నువ్వేం చేస్తావు?
నేను చెట్టు ఎక్కి కొమ్మల్లో దాక్కుంటాను. అదే నా ఒకటే చిట్కా.
ఎంత సాదాసీదా చిట్కా! కానీ నేను పరుకోగలను, దాక్కోగలను, మట్టిలో తిప్పుకోగలను, చనిపోయినట్టు నటించగలను కూడా.
అప్పుడు దూరంలో కుక్కలు మొరుగులు, వేటగాళ్ళ అరుపులు వినిపించాయి పిల్లలు.
వేటగాళ్ళు, కుక్కలు మన వైపుకొస్తున్నారు. వేటగాళ్ళ? కుక్కలా? ఓహ్! ముందుగా ఏ చిట్కా వాడాలి? దాక్కోవాలామే, పరుగెత్తాలామే, ఆగుతావో? వీడ్కోలు నక్కా, నేను చెట్టు మీదకి ఎక్కిపోతున్నా.
పిల్లి వెంటనే చెట్టెక్కి ఆకుల మధ్య దాక్కుంది. కానీ నక్క ఏ చిట్కా వాడాలో ఆలోచిస్తూ చకచకా తిరుగుతూనే ఉంది.
అక్కడుంది నక్క, పట్టుకోండి!
పాపం నక్క, అతనికి ఎన్నో చిట్కాలున్నా ఒక్కటీ ఉపయోగపడలేదు. నా ఒక్క చిట్కా చాలయ్యింది.
మన దగ్గర ఎన్నో మార్గాలు ఉండొచ్చు పిల్లలు, కానీ అది మనం సమయానికి ఉపయోగించకపోతే అవి వేస్టే. సో మన దగ్గర ఒక్క మార్గం ఉన్నా, ఒక మంచి ఆలోచన ఉంటే అది మేలు కదా పిల్లలు.